వైసీపీ హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. అప్పట్లో కీలక పాత్ర పోషించాడు అని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మాజీ ఎంపీ విజయసాయి రెడ్డిని ఈడీ విచారణకైతే పిలిచింది. ఈ నెల 22న అంటే గురువారం నాడు విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు ఇచ్చింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎప్పుడైతే విజయసాయి రెడ్డికి నోటీసులు ఇచ్చిందో ఒక రకంగా వైసీపీ పార్టీ వెన్నులో వణుకు మొదలయ్యింది. ఎందుకు విజయసాయి రెడ్డికి నోటీసులు ఇస్తే వైసీపీకి ఎందుకు వణుకు అని చెప్పి మీకు అనుమానం రావచ్చు. ఇదే విజయసాయి రెడ్డి గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఏమని? ఈ మొత్తం లిక్కర్ స్కామ్ లో ప్రధాన పాత్రధారుడు రాజు కసిరెడ్డి అని స్వయంగా విజయసాయి రెడ్డి ఓపెన్ గా చెప్పాడు. మొత్తం పాత్ర అంతా రాజు కసిరెడ్డిదే, దీనికి సంబంధించి ఏ సమాచారం ఇవ్వటానికైనా నేను సిద్ధం అని చెప్పి విజయసాయి రెడ్డి చెప్పాడు. ఎవరి రాజు కసిరెడ్డి? జగన్మోహన్ రెడ్డి సలహాదారుడిగా కావాలని తీసుకొచ్చి పెట్టి లిక్కర్ స్కామ్ మొత్తాన్ని నడిపినటువంటి వ్యక్తి రాజు కసిరెడ్డి, కింగ్ పిన్. ఒక రకంగా ఈ లిక్కర్ స్కామ్ లో కింగ్ పిన్ గా ఉన్నటువంటి వ్యక్తి రాజు కసిరెడ్డి, సలహాదారుడు. వైసీపీ హయాంలో సలహాదారుడు పదం ఉంది, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. సో అయిపోయింది. తర్వాత ఏం చెప్పాడు? ఆ ముడుపులు దేశం దాటాయనే ఆరోపణ కూడా చేశాడు. ఈ లిక్కర్ స్కామ్ జరగలేదని విజయసాయి రెడ్డి చెప్పలేదు. విజయసాయి రెడ్డి లిక్కర్ స్కామ్ జరిగిందని ఒప్పుకున్నాడు. దీని ముడుపులు దేశం దాటాయని కూడా గతంలో విజయసాయి రెడ్డి చెప్పాడు. రాజు కసిరెడ్డి మొత్తం నడిపాడని విజయసాయి రెడ్డి చెప్పాడు. విజిల్ బ్లోయర్ అవుతానంటూ ప్రకటన కూడా చేశాడు. ఒక రకంగా ప్రకటన కావచ్చు, అభ్యర్థన కావచ్చు. ఏంటి విజిల్ బ్లోయర్ అంటే? లైక్ అప్రూవల్ లాగా. అంటే ఏదైనా ఒక స్కామ్ కానీ లేదా ఏదైనా అవినీతి కానీ జరిగినప్పుడు దాన్ని అధికారుల దృష్టికి తీసుకొచ్చే వ్యక్తిని విజిల్ బ్లోయర్ అంటారు. బేసిక్గా ఈ విజిల్ బ్లోయర్ అనే వ్యక్తికి చట్టపరంగా రక్షణ కూడా ఉంది. 2014 చట్టం కూడా ఏదో ఒకటి ఉంది. అంటే ఎవరైనా ఇలాంటి స్కాములకు సంబంధించిన వివరాలు బయట పెడితే ఆ వ్యక్తి వివరాలు గోప్యంగా ఉంచడం లేదా ఆ వ్యక్తికి రక్షణ కల్పించడం అనేది ప్రధాన ఉద్దేశం. అంటే ఒక రకంగా సాక్షుల్ని బెదిరించకూడదు అనే ఉద్దేశంతో ఒక రక్షణ చట్టం కూడా ఉంది. అదంతా వేరే విషయం. అంటే విజిల్ బ్లోయర్ అంటే అర్థం ఏంటంటే, ఎస్ ఆ రోజు జరిగిన స్కామ్ గురించి నేను చెప్తాను అనేది, అంటే ఏం జరిగింది అనేది అధికారులకు చెప్పటం. ఇక్కడ విజయసాయి రెడ్డి చెప్పింది కూడా అదే, నేను విజిల్ బ్లోయర్ అవుతానంటే చాలా మందికి ఆ పదం అర్థమై ఉండదు. విజిల్ బ్లోయర్ అంటే ఏంటంటే ఏం జరిగిందో చెప్పటం, ఏ స్కామ్ ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది తనకు తెలిసింది మొత్తం చెప్పటం అధికారులకి. సో ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ ఆల్రెడీ ఈడీ విచారణకు 2 సార్లు హాజరయ్యారు. ఆల్రెడీ సిట్ విచారణకు, ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారణకు, సిట్ విచారణకు 2 సార్లు విజయసాయి రెడ్డి హాజరయ్యాడు. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గత మే నెలలో దీని మీద కేసు నమోదు చేసి రాష్ట్ర సిట్ నుంచి కొంత సమాచారం తీసుకుని దాదాపుగా 6 రాష్ట్రాలలో 20 సంస్థల్లో సోదాలు చేసి కొంతమందిని విచారించి కొంతమందిని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళందరినీ విచారించుకుంటూ వస్తుంది. అందులో భాగంగానే విజయసాయి రెడ్డి సిట్టు కేసులో A5గా ఉన్నట్టున్నాడు ఈ లిక్కర్ స్కామ్లో. సో అందులో భాగంగానే విజయసాయి రెడ్డికి నోటీస్ ఇచ్చారు. గతంలో విజయసాయి రెడ్డి ఒక మాట చెప్పాడు, ఎప్పుడు విచారణకు పిలిచినా నేను సహకరిస్తాను, నాకు తెలిసిన సమాచారం మొత్తం నేను చెప్తాను, దీనిలో మొత్తం రాజు కసిరెడ్డే చేశాడు తప్ప నా పాత్ర లేదు అనేది విజయసాయిరెడ్డి మీడియాకు చెప్పింది. బట్ సిట్టు కోణంలో కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోణంలో కానీ ఇందులో విజయసాయిరెడ్డి పాత్ర ఉంది. నాడు ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి నిర్వహించినటువంటి అనేక సమావేశాలలో విజయసాయిరెడ్డి కూడా పాల్గొన్నాడు. అంటే నాకు తెలిసి ఒక 7-8 మంది పాల్గొన్నటువంటి సమావేశంలో వాసుదేవరెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉండుండొచ్చు, ఉండుండకపోవచ్చు. అలాగే భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ ఎవరు ఉన్నారు కదా, ఆ వ్యక్తి కావచ్చు, అలాగే విజయసాయిరెడ్డి. ఇలాగా అత్యంత ఇందులో కీలకంగా కింగ్ పింగులుగా ఉన్నటువంటి ఒక 6-7 మంది పాల్గొన్నటువంటి సమావేశాలలో, లిక్కర్ స్కామ్ సమావేశాలలో విజయసాయిరెడ్డి కూడా పాల్గొన్నాడు. కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు ఎందుకు నోటీసులు ఇచ్చిందంటే, ఈడీ నోటీసులు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక కేసును టేకప్ చేసింది అంటే అంత ఈజీగా వదిలిపెట్టదు. విజయసాయిరెడ్డికి ఈడీ కేసులు కొత్త కాదు, ఆల్రెడీ 10-11 ఈడీ కేసులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి ప్రతి ఈడీ కేసులోనూ విజయసాయిరెడ్డి భాగస్వామిగా ఉన్నాడు. ఆ కేసులో ప్రతి ఈడీ కేసులో విజయసాయిరెడ్డి ఉన్నాడు. విజయసాయిరెడ్డికి ఈడీ విచారణ ఏం కొత్త కాదు. కాకపోతే ఈడీ ఒక కేసును టేకప్ చేసింది అంటే అంత ఈజీగా వదిలిపెట్టదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మనీ లాండరింగ్ వ్యవహారంలో కీలకంగా ఇన్వెస్టిగేట్ చేసేదే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. సో ఇక్కడ వేల కోట్ల రూపాయలు దేశం దాటాయని స్వయంగా విజయసాయిరెడ్డే ఒప్పుకున్నాడు. లిక్కర్ స్కామ్ జరిగిందని కూడా విజయసాయిరెడ్డి ఒప్పుకున్నాడు. కానీ నాకేమీ సంబంధం లేదు, మొత్తం వాళ్ళే చేశారనేది విజయసాయిరెడ్డి వాదన. నీకు సమావేశం లేకపోతే లిక్కర్కి సంబంధించిన వ్యవహారాలన్నీ నీకు ఎలా తెలిసాయి అనేది ఈడీ సిట్టు వాదన. అదంతా విచారణలో వస్తుంది. బట్ ఎప్పుడైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విజయసాయిరెడ్డిని పిలిచిందో వైసీపీకి వెన్నులో వణుకు మొదలైంది. ఎందుకనంటే విజయసాయిరెడ్డి ఎక్కడ నోరు తెరిస్తే ఎక్కడ ఏ బొక్క బయటపడుతుంది అనేది ప్రధాన ఉద్దేశం. విచిత్రం ఏంటంటే ఇందులో మళ్ళీ ఎవరున్నారు అనుకున్నారు? మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి ఉన్నాడు, అలాగే జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా చేసినటువంటి కృష్ణమోహన్ ఉన్నాడు, భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి గోవింద బాలాజప్ప ఉన్నాడు, అలాగే ఇంకా చాలా మంది ఉన్నారు. నాడు ఆ కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇదేం ఒక వ్యక్తి మీద ఇద్దరు వ్యక్తుల మీద చేసిందేం కాదు, వీళ్ళందరూ ఆల్రెడీ కేసులో ఉన్నవాళ్ళే. బట్ విజయ్ అంటే వీళ్ళెవరూ కూడా లిక్కర్ స్కామ్ జరిగిందని ఎవరు ఒప్పుకోలే. ఎవరు చేసినా మాకేం సంబంధం లేదు, ఎవరో ఏదో చేస్తుంటారు, మాకు అధికారులేమో వాళ్ళు సంతకాలు పెట్టమన్నారు మేము పెట్టామంటాం, వీళ్ళేమో అధికారులే చూసుకున్నారు మాకేం తెలియదని ఒకరి మీద ఒకటి నిందలేసుకోవడం తప్ప స్కామ్ జరిగిందని ఎవడో ఒప్పుకోవట్లా. కానీ విజయసాయిరెడ్డి ఒప్పుకున్నాడు. లిక్కర్ స్కామ్ జరిగిందని ఒప్పుకోవటమే కాకుండా ముడుపులు దేశం దాటాయని ఒప్పుకున్న వ్యక్తి కూడా విజయసాయిరెడ్డి. మరి అలాంటి విజయసాయిరెడ్డి గతంలో రాజు కసిరెడ్డి అరెస్టుకు ముందు అనుకుంటా, బహుశా విజయసాయిరెడ్డి రాజు కసిరెడ్డి అరెస్టుకు ముందే మాట్లాడాడు. రాజు కసిరెడ్డికి చెందిన అన్ని వివరాలు నా దగ్గర ఉన్నాయి, ఎప్పుడు కావాలో అప్పుడు నేను వెల్లడిస్తాను, సమయం వచ్చినప్పుడు వెల్లడిస్తానని చెప్పి విజయసాయిరెడ్డి చెప్తే, విజయసాయిరెడ్డికి కౌంటర్గా రాజు కసిరెడ్డి కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎవరు ఈ స్కామ్లో ఉన్నారో, ఎవరి పాత్ర ఏంటనేది నేను కూడా త్వరలోనే తేలుస్తానని చెప్పి అప్పట్లో రాజకేశ్ రెడ్డి కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, హైదరాబాద్ నుంచి పెట్టినట్టున్నాడు. ఆ తర్వాత రాజకేశ్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, అది వేరే విషయం. అదే press meet, last press meet నాకు తెలిసి విజయసాయి రెడ్డికి యాంటీగా పోటీగా పెట్టినటువంటి ప్రెస్ మీట్. అంటే నా పాత్ర లేదు, నన్ను అక్రమంగా ఇరికించాలనుకుంటున్నాడు విజయసాయి రెడ్డి, ఆయన పాత్ర ఏంటో నేను చెప్తానని చెప్పి రాజకేశ్ రెడ్డి అన్నాడు. సరే, ఇప్పుడు రాజకేశ్ రెడ్డి ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నాడు కాబట్టి మరి విజయసాయి రెడ్డి పాత్ర గురించి ఏమైనా చెప్పాడా లేదా మనకైతే తెలియదు. కానీ బట్ ఇప్పుడు విజయసాయి రెడ్డి మాత్రం రేపు ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి తన దగ్గర ఉన్న మొత్తం సమాచారం చెప్పే అవకాశం ఉంది. ఈ మనీ లాండరింగ్ లింకులు ఉన్నాయి చూసారా, సో అవి ఎలా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ముఖ్యంగా మనీ చేతులు మారటంలో ఎలాంటి వ్యవహారాలు జరిగాయి, ఈ మనీ వ్యవహారంలో ఎవరి పాత్ర ఉంది, ఎవరు ఈ మనీ వ్యవహారాన్ని డీల్ చేశారు, ఏ రూపంలో ఈ వేల కోట్ల రూపాయలు ఈజీ కాదు, ఎందులోనూ పెట్టుబడుల రూపంలోనూ పెట్టలేము, అలాగని చెప్పి దాయలేము, ఎందుకంటే వేల కోట్ల రూపాయలు ఇవి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఒకటి వస్తుంది, IT problem వస్తుంది. కాబట్టి దీన్ని ఎలా మేనేజ్ చేశారు, ఆ వైట్ కరెన్సీగా ఎలా మార్చారనేది విజయసాయి రెడ్డి చెప్పాల్సి ఉంటుంది. రేపు కనుక విజయసాయి రెడ్డి ఆ నోరు విప్పితే ఈ లింకులకు సంబంధించి విజయసాయి రెడ్డి ఒకటి నిజమండి, విజయసాయి రెడ్డి ఆ రోజు లిక్కర్ స్కామ్ పాత్రలో ఉన్నమాట వాస్తవం, ఈయన తిన్నాడా లేదనేది కాసేపు పక్కన పెడదాం, అది విచారణలో వాళ్ళు చూసుకుంటారు, కోర్టులు చూసుకుంటారు. విజయసాయి రెడ్డికి ఏం జరుగుతుంది అనేది విజయసాయి రెడ్డికి తెలుసు. మిగతా స్కామర్లతో పాటు విజయసాయి రెడ్డి కూడా ఉన్నాడు అందులో, ఎంత పాత్ర అనేది పక్కన పెడితే ఉన్నాడు. కాబట్టి అది ఏ లింకుల ద్వారా ఎటు నుంచి ఎటు తిరిగింది అనేది విజయసాయి రెడ్డికి తెలుసు. ఇప్పుడు అది కన్నా నోరు విప్పితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఒక పట్టుగా మారుతుంది. సో కేసులో అది ఎక్కడ దాకా వెళ్తుందంటే ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చి పిలవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ సిట్ విచారణలో ఏమనగా ఉంది, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, బహుశా రాజకేశ్ రెడ్డి, మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉందనేది ఆరోపణ. కింగ్ పిన్ ఆయనే, అన్నీ ఆయనకి తెలిసే జరిగాయి అనేది ప్రధాన ఆరోపణ. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూడా ఈడీ విచారించవచ్చు. అది విజయసాయి రెడ్డి చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. అందులో ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళి ఎవరి ద్వారా మారిని, దేశం దాటినాయా, రాష్ట్రం దాటినాయా, లేదా వైట్ కరెన్సీగా మారితే ఎలా మారింది అనేది విజయసాయి రెడ్డి చెప్పిన తర్వాత అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ మొదలవుద్ది. రెండోది, ఇందులో కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు సిట్ కావచ్చు, ఈడీ కావచ్చు విచారించిన వ్యక్తులు కాకుండా రేపు విజయసాయి రెడ్డి విచారణలో మరికొంతమంది కొత్త వ్యక్తులు తెర మీదకి వచ్చే అవకాశం ఉంది. ఈ లిక్కర్ స్కామ్లో తెర వెనక కీలక పాత్ర పోషించిన వాళ్ళు ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఉన్నారు. మిథున్ రెడ్డి బయటకు కూడా వచ్చాడు అనుకుంటే వేరే విషయం. సో కాబట్టి అన్ని తెలుసు. అలాంటి విజయసాయి రెడ్డికి ఎప్పుడైతే మీరు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారో అది వైసీపీ పార్టీకి మింగుడు పడడం. ఎందుకంటే వైసీపీ పార్టీ మీద విజయసాయి రెడ్డి ప్రస్తుతానికి వ్యతిరేకంగా ఉన్నాడు. అది వాళ్ళ మధ్య డ్రామానా లేకపోతే నిజమనేది మనకు తెలియదు. కానీ రాజకేశ్ రెడ్డి పేరు బయట పెట్టడంతో పాటు డబ్బులు దేశం మళ్ళీ అని చెప్పి ఒప్పుకున్నటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి. కాబట్టి అలాంటి విజయసాయి రెడ్డి తన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని కనుక బయట పెడితే అది మరికొంతమంది మెడకు బలంగా చుట్టుకునే అవకాశం ఉంది. పైగా ఆల్రెడీ ఇరుక్కున్న వాళ్ళ పాత్ర గురించి విజయసాయిరెడ్డి ఏదైనా బయట పెడితే అది వాళ్ళ మెడకు మరింత బలంగా ఉచ్చిగా మారే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే విజయసాయిరెడ్డి గారు లిక్కర్ స్కామ్లో పాత్రగా ఉన్నాడని ఈడీ ఆధారాలు బయట పెడితే అది విజయసాయిరెడ్డి మెడకు కూడా చుట్టుకుంటుంది. సో ఏది ఏమైనా మొత్తంగా ఇప్పుడు విజయసాయిరెడ్డిని ఈడీ నోటీసులు ఇచ్చి పిలవటం అనేది వైసీపీ పార్టీకి మింగుడు పడని అంశం. సో మరి విజయసాయిరెడ్డి 22న విచారణకు హాజరవుతాడా, ఏదైనా కారణం చేత తప్పించుకుంటాడా, హాజరైతే ఎటువంటి విషయాలు బయట పెడతాడా అనేది ప్రస్తుతం ఉత్కంఠగా మారింది. ఏది ఏమైనా వైసీపీ పార్టీకి ఇదొక గట్టి షాక్ అనే చెప్పొచ్చు.